రాజంపేట పట్టణంలో ఎందుకంటే రెడ్డి సేవా సమితి వాళ్ళు ప్రారంభించి 25 సంవత్సరాల సందర్భంగా, అదే రజతోత్సవం అంటారు, సందర్భంగా ప్రొద్దుటూరు కడపలో నిర్వహించి రాజంపేట ప్రాంతంలో కూడా నిర్వహించాలనే ఆలోచనతో ఆ రోజు కొండారెడ్డి గారు వాళ్ళు వచ్చి నన్ను అడిగినప్పుడు నిజంగా నేను కూడా ఈరోజు ఉదయం రేపు అసెంబ్లీలో విజయవాడ కావాల్సిన పరిస్థితి ఉంది, కానీ మనం చెప్పాం కదా ఖచ్చితంగా అటెండ్ అయ్యి తర్వాత పోదామనే ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమానికి కూడా రావడం జరిగింది. దానికి రెడ్డి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న రెడ్డి సేవా సమితి వాళ్ళందరినీ కూడా మనసారా నేను అభినందిస్తూ, అదేవిధంగా ఈరోజు చిన్నపిల్లలందరికీ కూడా ఒక మంచి సంప్రదాయాలు, మంచి కార్యక్రమాన్ని అందించే విధంగా, ఎందుకంటే వేమన పద్యాలు అనేది ఎంతో సంప్రదాయమైన పద్యాలు, వాళ్ళ పిల్లల్లో ఉండే వాళ్ళ ఉండే నైపుణ్యాన్ని కావచ్చు, వాళ్ళు వెలికి తీసేదానికి ఈ పద్య పోటీలు ఇవన్నీ కూడా పనిచేస్తాయి. తప్పకుండా ఇప్పుడే కొంతమంది వాళ్ళ పేరెంట్స్ కొంతమంది అడిగారు, కనీసం ప్రైజులు అందరికీ ప్రైజులు ఇచ్చినా మిగిలిన వాళ్ళకు మేము పార్టిసిపేట్ చేసినట్టు ఒక సర్టిఫికేట్ ఇచ్చిన పిల్లలందరూ సంతోషపడతారని వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ నిర్వాహకులు అది వీలైతే కన్నా ఆ పార్టిసిపేట్ చేసే వాళ్ళందరికీ కూడా ఈ పోటీల్లో పాల్గొన్నారు అని ఒక సర్టిఫికేట్ అన్నా ఇచ్చే అవకాశం ఉంటే ఇవ్వాల్సిందిగా వాళ్ళని కోరుతూ, ఈ పిల్లలంతా ఈరోజు తల్లిదండ్రులు వచ్చారు. అదేవిధంగా పిల్లలందరూ కూడా చిన్నతనం నుంచే బాగా, ఎందుకంటే మీరు ఒకటి ఉండాలి, నేను ఎందుకంటే మా తల్లిదండ్రులంతా కూడా మమ్మల్ని ఇంత కష్టపడి చదివిస్తున్నారు, ఎందుకంటే మీరు కూడా గొప్ప ఉన్నత స్థాయికి చేరాలా, తప్పకుండా ఏదంటే కష్టపడి అన్నారు ఏది కూడా తప్పకుండా మీరు కష్టపడి ఏదైనా అయితే మీరు ఏదో ఒక రంగం ఎంచుకోండి. ఈరోజు నేను పెద్ద ఒక ఐపీఎస్ ఆఫీసర్ కావాలని కానీ, లేదంటే జిల్లా కలెక్టర్ కావాలని కానీ, పెద్ద నేను ఒక రాజకీయవేత్తలు కావాలని కానీ, ఒక వ్యాపారవేత్తలు, ఏ రంగమైనా సరే మీరు ఎంచుకున్న రంగంలో మీరు ఉన్నత స్థాయికి చేరినప్పుడే మీ తల్లిదండ్రులు మీకు ఎంతో నిన్ను మీ కష్టపడి ఉంటారు చదువు కానీ ఇవన్నీ విద్యాబుద్ధులు చెప్పిన గురువులు కావచ్చు, ఇదంతా కూడా ఒక సార్థకత వస్తుంది. ఎందుకంటే మీరు ఏం పెద్దగా ఉండాలా, ఎందుకంటే మీరు కలెక్టర్ కావాలంటే ఆర్డీఓ అవుతారు, మీరు ముందుగానే నేను ఎంఆర్ఓ కావాలంటే వీఆర్ఓ కూడా కష్టం. అదేవిధంగా ఒక ఎస్పీలు కావాలంటే కనీసం డిఎస్పీ అయినా మీరు సాధించగలరు. అదేవిధంగా ఎందుకంటే మీరు ముందుగానే నేను ఎస్ఐ కావాలంటే మీరు పోలీసు కానిస్టేబుల్ అయ్యేది బలం అవుతుంది. మీరు ఏం గొప్పది ఉండాలా తప్పకుండా, ఎందుకంటే కష్టపడే వారికి ఎప్పుడు కూడా ఫలితం ఉంటుంది. ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడు కూడా కష్టపడిన ప్రతి పిల్లలకు కూడా ఉంటుంది. మీరు నిజంగా మీరు బాగా ఉన్నత స్థాయికి చేరి మీ తల్లిదండ్రులకు కూడా మంచి పేరు రావాలని మనసారా మనం అందరినీ కూడా ఆశీర్వదిస్తూ మేము చదువుకున్న గురువులు కావచ్చు, అదేవిధంగా ఈ ప్రాంతంలో మీరు కూడా కొంతమందికి మీ సేవలు అందించి ఇంకా కొంతమందికి పేదవాళ్ళకు విద్య కావచ్చు, ఈ ప్రాంత అభివృద్ధిగా. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా జన్మనిచ్చిన ఊరిని మరవకూడదు. మన ప్రాంతం అభివృద్ధి కూడా మీరు తప్పకుండా సహకరిస్తారని, మీరు బాగా అభివృద్ధి చెందిన తర్వాత మాకు ఈరోజు మీతో కలిసి మిమ్మల్ని అందరినీ కూడా అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా, ముఖ్యంగా రెడ్డి సేవా సమితి వారికి కావచ్చు, అందరికి కూడా మనసారా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా ఎందుకంటే ఈరోజు, ఎందుకంటే మేము కూడా చాలా కార్యక్రమాలు జరిపాం. మనకు వెంకటరెడ్డి ఉండేవాడు, వెంకటరెడ్డి ఎన్నో కార్యక్రమాలు జరిపాడు. ఎందుకంటే జానపద పద్యాలు కావచ్చు, నేను కూడా దాదాపు 3-4 గంటలు కూర్చొని వినిన రోజులు ఉన్నాయి. తప్పకుండా ఈ రోజు నా అవకాశం ఉంటే తప్పకుండా నేను ఉండేవాడిని. ఎందుకంటే ఈ రోజు నేను ఇమ్మీడియట్గా రేపు నాకు అసెంబ్లీ ఉంది కాబట్టి వెళ్ళాలి కాబట్టి తప్పకుండా ఈ రోజు నేను ఉండలేకపోతున్నాను, ఉన్నాను. తప్పకుండా భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు కూడా జరిపేదానికి నా వంతు ఎప్పుడు కూడా సహాయ సహకారాలు అందిస్తానని వీళ్ళందరికీ కూడా తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై హింద్.